హాయ్ అండి, ఇలా లంగావోణీలు ఇచ్చింటారు కదా, ఫుల్ లెంత్ లంగావోణి ఇస్తారండి వాళ్ళు. ఆ లెంత్ లంగావోణి ఇచ్చినప్పుడు దాన్ని మనం ఫ్రిల్ చేసి కుట్టినా ఈ ఫ్రిల్స్ అనేటివి ఎక్కువ తక్కువ అయిపోతాయి. వాళ్ళకి చూస్తే హైట్ ఎక్కువ అవుతుంది. కింద ఫ్రిల్ చేద్దామంటే కింద ఇలా బార్డర్ ఇచ్చేసింటారు. అప్పుడు మనం ఎలా కుట్టుకోవాలంటే ఇక్కడ పైనుంచే అండి, మనకి ఇక్కడ వాళ్ళు బార్డర్ ఇచ్చినారు, ఇంక ఈ బార్డర్ వద్దనుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ హైట్ ఎక్కువ అయితే వేసుకోలేరు, నడవలేరు. దాన్ని 24 గంటలు ఇలా పైకి పెట్టుకొని నడవాలన్నా కొంచెం ఇబ్బంది కదండి. అందుకని ఇలా ఫ్రిల్ ఇచ్చింటారు కదా, ఫ్రిల్ ఇచ్చిన దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా ఇక్కడ నుంచి ఇలాగే ఫ్రిల్స్ ఉంటాయి కదా, చూడండి, ఫ్రిల్ ఇచ్చిండే దగ్గరే అండి మనకి ఇది బెల్ట్ ఇచ్చినారు కదా, ఆ బెల్ట్ దగ్గరేగా బెల్ట్ ఇదండి. బెల్ట్ని లోపల వరకు ఇలా మర్చుకొని ఇలా మర్చుకొని లోపల నుంచే ఇలాగండి ఈ ఫ్రిల్స్ అన్నీ మనం ఇలాగే పెట్టుకుంటా కుట్టుకోవాలండి. ఇలాగే ఫ్రిల్స్ని ఇలాగే ఫ్రిల్స్ ఎలాగున్నాయో అలాగే ఇలా పెట్టుకొని ఈ ఫ్రిల్స్ అనేటివి కరెక్ట్ లోపల వరకు తీసుకొనే కుట్టుకోవాలండి. మళ్ళీ వదిలేసామంటే మళ్ళీ ఇక్కడికి లాస్ట్ ఎడ్జ్కి వచ్చేటానికే మనకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని చూడండి, ఇక్కడ చూడండి, ఇలా ఇలా ఇది వాళ్ళు ఇచ్చిండే బెల్ట్. ఆ బెల్ట్ని ఇలా ఫ్రిల్స్ లోపలికి బెల్ట్ మర్చుకొని, ఇది లోపల లైనింగ్ క్లాత్, లోపల సైడ్ బెల్ట్ మర్చినానండి. ఇంక ఈ బెల్ట్ ఏం అవసరంలే, వాళ్ళు ఎలాగ కట్టుకున్నప్పుడే అది ముడుచుకొని లోపలికి పోతుంది లాడి వేసుకొని బిగించుకున్నప్పుడు అని చెప్పి ఇలా కుట్టినానండి. ఇప్పటికే మనకి 2 ఇంచెస్ పైకి వచ్చింది. మళ్ళా ఇప్పటికీ ఆ అమ్మాయికి 2 ఇంచెస్ కిందకే ఉంటుందండి తన లెంత్ కన్నా. కానీ ఏం చేసేయట్లేదు, ఇంక ఇంతన్నా హైట్ వచ్చింది కదా, కొంచెమన్నా బెటర్ అవుతుంది కదా అని చెప్పి ఇలా కుట్టినాను. కావాలంటే ఇక్కడ కూడా కుట్టుకోవచ్చు, కానీ ఇక్కడ మనం ఫోల్డ్ చేసినామంటే ఇది అంత పర్ఫెక్ట్ రాదండి. ఈ ఫ్రిల్స్ వచ్చిండడం వల్ల ఇంత ఇబ్బంది. ఫ్రిల్స్ కూడా రాకపోతే మీరు ఎక్కడైనా మడత పెట్టుకోవచ్చు అండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా అండి. ఇంకా అలాగే ఇక్కడ ఈ సైడ్ కుట్టు అండి, ఇంకా సైడ్ కుట్టు 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చేసి సైడ్ కుట్టు వేసుకోవాలండి, అంతే అండి. ఓకే అండి, బాయ్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. లాంగ్ లంగా ఇచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలా, దాన్ని హైట్ ఎలా చేసుకోవాలనేది. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.